నీ కోపమే నీకు శత్రువుగా ఉన్నప్పుడు ప్రభు ఏం చేస్తాడో తెలుసా? దాన్ని కట్ చేస్తూ ఉంటాడు. నీ ద్వేషం, నీ అసూయ, మచ్చరము, డాగు, నిర్లక్ష్యము, లోపడ లోపడని తత్వము, మాట వినని తత్వము. పక్కవారు బాగున్నా ఒక్కోసారి అసూయ వచ్చేద్ది మనకి కదండి. పక్కవారు మంచిగా ఉన్నా, మంచిగా బ్రతుకుతున్నా, మంచిగా తింటున్నా, మంచి డ్రెస్ వేసుకున్నా, మంచిగా ఇల్లు కట్టుకున్నా, మంచి వాహనాలు కొనుక్కున్నా, ఒక స్టేజ్కి వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారన్నా ఆటోమేటిక్గా మనసులోనికి ఏమొచ్చేస్తుంది? అసూయ వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వాటిని ప్రభు ఏం చేస్తాడో తెలుసా? కట్ చేస్తూ ఉంటాడు. కట్ చేస్తున్నప్పుడు మనకు నొప్పిగానే ఉంటుంది. ఏంటి కట్టింగు? కట్ చేసేటప్పుడు చిన్నగా ఏమైనా కట్ చేస్తాడండి? ఒక్కొక్క సమస్య మన జీవితంలోనికి దేవుడు పెడుతూ ఉంటాడు. కట్ చేయడం అంటే ఏంటో తెలుసా? ఎలా కొడితే నీవు కోపాన్ని తగ్గించుకుంటావు, ఏమి చేస్తే అసూయ నుండి దూరం అవుతావు, అయ్యే ప్రభు చేస్తుంటాడు. నిన్ని మీద అసూయపడిన వారిని లేపుతాడు. అప్పుడు నువ్వు ప్రార్థన చేస్తావు, ప్రభు ఎందుకు ప్రభు వాళ్ళు నా మీద అసూయ పడుతున్నారు?